మీరు ఇంత మంది డైరెక్టర్స్ తో వర్క్ చేశారు కదా ఏ డైరెక్టర్ మిమ్మల్ని ఆఫర్ చేయలేదా ఏడిపించేవాళ్ళు ఆ తమ్మాప్రభ కామెడీ క్యారెక్టర్స్ చెయ్యి ఇలా మన బ్రహ్మానందం గారు నేను చెప్తాను అనేవాళ్ళు అమ్మ నీ చేయనండి అనేదాన్ని బాగుంటది సరదాగా చేయింటే కాదు మీకు బాగా చనువా అంటే ఈవి గారు కానీ బ్రహ్మానందం గారు కానీ అంటే వే అనే దాకా మాట్లాడుతున్నారు అంటే మీరు మిమ్మల్ని వాళ్ళు చాలా వాళ్ళు బాగా అండ్ జనరల్ గా అసలు నాకు ఒక చిన్న డౌట్ ఇక్కడ ఆర్టిస్ట్లు అనేసరికి ఎస్పెషల్లీ లేడీ ఆర్టిస్ట్లు అనేసరికి ఇండస్ట్రీలో అప్పట్లో పెళ్లిళ్ళు చేసుకోవడానికి కూడా సినిమా ఇండస్ట్రీ అమ్మాయ వద్దు అనేవాళ్ళు అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళంటే అంటే ఒక చిన్న చూపు టెక్నీషియన్స్ అన్నా కానీ ఆర్టిస్టులు అన్నా కానీ అసలు మీరు చెప్పండి ఇన్ని సంవత్సరాల నుంచి ప్రయాణం చూస్తున్నారు కదా మీరు నిజంగా అసలు ఇదంతా నిజమైన ఆర్టిస్టుల గురించి బయట మాట్లాడేదంతా బయట మాట్లాడేదంతా నిజం నిజమో కాదని అందరికీ తెలుసండి అది ఏం లేదు పబ్లిసిటీ కోసం ఒకటి ఉంటే వంద మాట్లాడతారు ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి కూర్చొని మాట్లాడితే మనమే క్యాజువల్ గా ఇద్దరు వెళ్తూ ఉంటే వాళ్ళు ఎవరో తెలియకుండానే కామెంట్ చేస్తాము అలాంటిది తెర మీద లక్షల మంది కోట్ల మంది చూసే వాళ్ళని ఇంకా కామన్ గా అంటా ఉంటారు అది ఎవరు పర్సనల్ వాళ్ళు ఇష్టం ఉంటది కానీ అందరూ అలా ఉండరు వందకి వంద మంది ఎలా ఉండవు ఎవరో ఒకళ్ళిద్దరు లవ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పర్సనల్ అది మనం ఎవరూ పట్టించుకో అంతే ఎవరి ఇష్టం వాళ్ళు ఎవరి లైఫ్ వాళ్ళది సినిమా ఇండస్ట్రీ ఇది అది బ్యాడ్ అని మరి మేము నెలలో ఇరవై ఐదు రోజులు లాక్డౌన్ లోనే ఉండేవాళ్ళు నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నా ఏజ్ ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ ఒకసారి దాసనారాయణరావు గారు ఒక స్టేజ్ మీద గురువు గారు చెప్పారనమాట ఆ సినిమా ఇండస్ట్రీ అంటే అందరూ కూడా తాగుబోతులు తిరుగుబోతులు అని చెప్పేసి అంటారు కానీ ఒక మనిషి ఒక ఆర్టిస్ట్ గా తెర మీద కనబడడం అంటే ఎంత అదృష్టం చేసుకుని ఉంటే ఆర్టిస్ట్ గా కనబడాలి కదా మరి ఒక మనిషి పుడితే ఆర్టిస్ట్ గా పుట్టాలి ఆర్టిస్ట్ గా పోవాలి అంటే పుట్టడం ఎలా పుట్టినా కానీ చనిపోయేటప్పుడు ఆర్టిస్ట్ అనుకో ఆర్టిస్ట్ అనిపించుకొని చనిపోవడం అనేది చాలా పెద్ద విషయం అని చెప్పి చెప్పారు దాసరి గారు ఇప్పుడు మనం బయటకు వెళ్తే ఒక పది మంది గుర్తుపడతారు ఒక ఇరవై మంది గుర్తుపడతారు అది ఒక ఆర్టిస్ట్ వెళ్తే వేల మంది లక్షల మంది కోట్ల మంది గుర్తుపడతారు అంతే కదా అంతే కదా మీరు ఎప్పుడో వర్క్ చేసిన వాణిశ్రీ గారు ఇప్పుడు వచ్చి బయట కనబడ్డారు అనుకోండి ఈ రోడ్ అంతా ఎలా ఉంటుంది చెప్పండి అంతే అది సో ఇండస్ట్రీ అనేసరికి ఆ చిన్న చూపు ఉన్నప్పటికీ కూడా రవిదే జగర్ కృష్ణానగరే ఆ సాంగ్ లో కూడా చెప్తారు మేము అంటే మీకు నిన్నపెళ్ళైతే రవిదే జగర్ మిమ్మల్ని చాలా ఏడిపించేవారంట ఆఫ్ కోర్స్ మీరు కూడా ఆయన చాలా ఏడిపించారు అంటే అసిస్టెంట్ డైరెక్టర్ ఉండేవాళ్ళైనా ఆ కంటిన్యూటీస్ అసిస్టెంట్ డైరెక్టర్స్ ఏంటంటే ముందు కంటిన్యూటీస్ అడుగుతారు అంటే వీళ్ళు ఏ హెయిర్ బ్యాండ్ పెట్టుకున్నారు వీళ్ళు ఏ క్లిప్ పెట్టుకున్నారు మళ్ళీ వాళ్ళు చేస్తే మళ్ళీ మూడు రోజుల తర్వాత చేస్తారు ఆరు రోజుల తర్వాత చేస్తారో తెలియదు ఏది మిస్ అయినా బాగుండదు కదా అడిగితే ఎందుకు సార్ రాగానే అడుగుతారు బోల్ టైమ్ ముందుగా చెప్తాను మేము ఆర్టిస్టులు అవుతా మీరు ఆర్టిస్ట్లు అయితే స్క్రీన్లు సీని పత్తండి అని ఏడిపించేవాళ్ళం ఈయన న్యూజిలాండ్ లో బస్సులో వర్షం పడుతుంటే అందరూ కూర్చుంటే అందరు యాక్టింగ్ చేసి చూపించారు నాది కూడా ఇవి కూడా ఆడేసుకునేవాళ్ళు అండి మమ్మల్ని ఇలా అలా అని కామెంట్ చేసి ఏడిపించేవాళ్ళు అలా మేము చూస్తుండగా అందరూ డైరెక్టర్లు అయిపోయారు హీరోలు అయిపోయారు చాలా మంది ఉన్నారు అలా రవితేజ గారిని మీరు ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్త నుంచి చూసారనమాట చాలా కష్టపడి వచ్చారంట నిజమేనా వినయ్ గారు అసిస్టెంట్ డైరెక్టర్ గా ఉన్నప్పటి నుంచి తెలుసు మేము మోసిన మరదలు ఒక సినిమా చేసాం మోసిన మరదలు అందరూ ఇట్లా హాల్లో బెడ్ లేసుకొని పడుకునే వాళ్ళు సాగర్ గారు డైరెక్టర్ సీను వైట్ల గారు అందరూ చాలా మంది అప్పుడు వీళ్ళంతా అసిస్టెంట్ డైరెక్టర్లు అందరూ ఇప్పుడు డైరెక్టర్స్ అయిపోయారు ఓ శ్రీను వైట్ల గారు విధి నాయక్ గారు వీళ్ళందరూ కూడా అప్పట్లో

కూడా బా తెలుసుకోండి ఎలా ఉంటారు అప్పట్లో అట్లా ఎవరు ఇప్పటి వరకు అనిపించలే అంటే మేము అలాగే ఉన్నాం కదా ఎప్పుడైనా ఇంకా అలాగే మాట్లాడతాం రవితేజ గారు ఎలా ఉంటారు ఇప్పుడు ఆయన ఎప్పుడైనా బంగారం అండి అవునా ఆయన యాక్టింగ్ ఉండదు బయట ఎలా ఉన్నారో అలాగే ఉంటారు అంతే ఓకే అండ్ ఇప్పుడున్న ప్రెసెంట్ డైరెక్టర్స్ హీరోస్ లో మీకు బాగా క్లోజ్ ఎవరు అందరూ క్లోజ్ అని అని మీరు నాకు తెలుసు బట్ ఇప్పటికి అప్పటికి ఈయన నాకు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉరిగరే ఉరిగరేనా ఓకే చచ్చిపోయే వరకు ఆయనేనండి మాట్లాడుతుంటారా రెగ్యులర్ గా ఇప్పుడు లేదండి ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం అంతే గ్యాప్ వచ్చింది బాబు పాపన్న మాట్లాడుతూ ఉంటారు మొన్న కూడా థియేటర్ లో వెళ్తారు హీరో అయిపోయేవారు అన్న లేదా అంటే నొచ్చి హక్ చేసుకుని పిల్లలు బాగుంటారు లావణ్య గారు మాట్లాడతారు అందరు బాగుంటారు మాట్లాడతారు ఇప్పుడైనా ఇంకా ఆయన అంతే ఈ వివి గారు కూడా బాగా ఇష్టం నాకు ఈ వివి గారికి పురి గారికి కేక్ కటింగ్స్ ప్రతి బర్త్డే చేయించండి నేను పూరి గారికి అయితే ఒకసారి థర్టీ సిక్స్ కేజెస్ కేక్ తీసుకెళ్ళా ఫోటోస్ ఆయన కేక్ చేయించాను శివమణి టైం లో చేస్తే నేను మేనేజర్ ని పిలిచి నాకు ఒక టేబుల్ అరేంజ్ చేయాలంటే ఇలా చిన్న టేబుల్ పెట్టారు ఇలా కాదండి ఇలాంటిది ఒక నాలుగు కావాలన్నా సిక్స్ అండ్ హాఫ్ బై ఫోర్ అండ్ హాఫ్ ఉంది కేక్ సైజ్ అని చెప్పాను ఫ్రీజర్ వ్యాన్ లో తెప్పించా చిన్న డ్యామేజ్ అవ్వకుండా దాని మీద ఏంటి పూరి గారు చేసిన సినిమాలు అన్ని పేర్లుంటాయి కేక్ మీద తెలుగులో నాగార్జున గారి ప్రకాశ్ రాజు వీళ్ళందరినీ కేక్ తెచ్చి నేను దూరంగా ఎవరు తెచ్చారు కేక్ అంటే ఉషా ఉషా ఇట్రా అని పిలిచారు ప్రకాశ్ రాజు గారు పిలిచి హక్ చేసుకొని నాగార్జున గారు సూపర్ అయిన అన్నాడు ఎందుకంటే తెలుగులో రాపిచ్చావు చూడు ఈ పేర్లు ఇది నాకు చాలా నచ్చిందని చెప్పి ఆయన నన్ను ఎంతో అప్రిషియేట్ చేశారు నాగార్జున గారు అంటే ఏదో ఒకటి చేయాలి సర్ప్రైజ్ గా ఏదో ఒకటి చేయాలి అనుకున్నా అసలు మనిషి ఏమన్నారు ఆయన షాక్ ఇలా కూర్చునిపోయి అంటే కేక్ మామూలుగా అందరు తిన ఇలా తింటారే ఇప్పుడు మేము అందరం ఇలా తినాలని ఏ నన్ను ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఉషా కేక్ అని తర్వాత సైజ్ తగ్గించుకుంటూ వచ్చా ప్రతి సంవత్సరం ఏదో కేక్ అయితే వెరైటీకి తీసుకెళ్లేదండి పూరి గారికి కూడా కితకె తిల్లప్పుడు కితికి సత్యనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుగులో తీసుకెళ్ళాలి కితికితెల్లి సత్యనారాయణ గారు దాని మీద పెట్టి అలా మా బాబు కొంచెం నాకు నేను అరే ఇలా అంటే దానికి ఏదో ఒక ఐడియా ఇస్తాడు ఇద్దరు కలిసి చేసి తీసుకెళ్లే